అన్ని బంధాలలోకి గొప్పదైన బంధం స్నేహబంధం. కుటుంబ సభ్యులతో పంచుకోలేని ఎన్నో విషయాలను స్నేహితులతో పంచుకుంటాం. బెస్ట్ ఫ్రెండ్స్ కదా అని వాళ్ళేమన్నా భరించడం, సహించడం సరికాదు. ఇష్టం లేని అంశాల్ని గట్టిగా చెప్పగలగాలి. ఫ్రెండ్స్ అయినంత మాత్రాన అన్ని విషయాలు అంగీకరించాల్సిన అవసరం లేదు. ఏ బంధంలో అయినా ఒకరినొకరు గౌరవించుకోవడం చాలా అవసరం. ఇతరుల ముందు చులకనగా మాట్లాడడం, అగౌరవపరచడం స్నేహం అనిపించుకోదు. అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు అలా చేయవద్దని ఖచ్చితంగా వారికి చెప్పాలి. నమ్మకం అనే పునాదితో స్నేహం ఏర్పడుతుంది. స్నేహితుడిని నమ్మి అనేక విషయాలు షేర్ చేసుకుంటాం. నమ్మకాన్ని బ్రేక్ చేస్తూ స్నేహితుల ప్రవర్తన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ బంధం నుంచి బయటకు వచ్చేయాలి. కొంతమంది స్నేహితులపై జోకులు వేస్తుంటారు. వారి వ్యక్తిగత విషయాల గురించి అందరిలో మాట్లాడి కామెడీ చేయాలని ప్రయత్నిస్తారు. అలా ఎగతాళి చేసినా, అవమానించినా భరించనవసరం లేదు. ఖచ్చితంగా మాట్లాడాలి. స్నేహితుల మధ్య అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చకపోయినా గౌరవించుకోవాలి. అలాగని నా అభిప్రాయమే సరైనదని స్నేహితుల అభిప్రాయాలను తీసిపారేయడం పద్ధతి కాదు. కొందరు స్నేహితుల అభిప్రాయాలకు విలువ ఇవ్వరు. స్నేహితులు ఒకరినొకరు పట్టించుకోవాలి. ఒకరిపై ఒకరికి శ్రద్ధ ఉండాలి. ఏ బంధమైనా వన్ సైడ్ ఉంటే ఎక్కువ కాలం నిలవదు. అలాంటి సందర్భం వస్తే ఖచ్చితంగా ఆ బంధం నుండి బయటకు వచ్చే టైం అయ్యిందని అర్థం. వారి మధ్య వచ్చిన విభేదాలకు సరిచేసుకునే ప్రయత్నం చేయాలి. లేదంటే నమ్మకం, గౌరవం లేని చోట స్నేహం దూరమవుతుంది.